మీనన్ తన వల్ల అన్యాయం జరిగిన ఒక ఆవిడకి డబ్బు కట్టలు, డాక్యుమెంట్స్ ఇచ్చి, నీ ఇల్లు నా వల్లే పేలిపోయిందమ్మా, వీటి వల్ల ఇటువంటి ఇల్లులు రెండొస్తాయి అని అంటూ క్షమించమని అడిగి జేడీకి ఫోన్ చేస్తాడు మీనన్. నువ్వు చెప్పినట్టే చేశాను జేడీ, యాంటీడోస్ ఇవ్వు అని అంటూ ఉండగా ఎప్పటికీ యాంటీడోస్ యాంటీడోస్ అంటావేంటి అని అంటూ ఉంటుంది జేడీ. ఇంకా నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అంటూ మరొక అడ్రస్ చెప్పగానే సరే అలాగే వెళ్తున్నా అని అంటూ మీనన్ ఒక దగ్గరికి వెళ్ళి అక్కడున్న వ్యక్తిని చూసి షాక్ అవుతాడు. అతను ఎవరో కాదు, ప్రొఫెసర్. ఇరవై ఏళ్ల కష్టాన్ని మీనన్ దోచుకోవడంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు అతను. నువ్వా అని అంటూ ఉండగా ప్రొఫెసర్ మీరా అని అంటూ జేడీతో మాట్లాడుతూ ఉంటాడు. నీ వల్ల ఇరవై ఏళ్ల కష్టం పోయింది ఆయనది, ఆయనకి సారీ చెప్పు అని అంటుండగా చేతులు పట్టుకొని నా వల్ల మీ ఇరవై ఏళ్ల కష్టం బూడిద పాలైంది, క్షమించండి అని అంటుండగా అలా కాదు, ఆయన ముందు మోకారిల్లి క్షమాపణ చెప్పు అనగానే జేడీ అని కోపంగా అరుస్తాడు మీనన్. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడే, లొల్లిపోతుంది, గొడవ పోతుంది, పీడా పోతుంది అని కేదార్ అంటూ ఉండగా లేదు లేదు చెప్తా అని అంటూ ప్రొఫెసర్ ముందు మోకరిల్లి క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అయ్యో బాయ్ అని అంటుంటాడు ప్రొఫెసర్. పైకి లేపండిరా, ఆయన ముఖం ఏం చూస్తారు అని అంటూ మళ్ళీ పైకి లేచి నువ్వు చెప్పినట్టే చేశాను, ప్లీజ్ ఇప్పటికైనా యాంటీడోస్ ఇవ్వు అంటుండగా మళ్ళీ యాంటీడోస్ యాంటీడోస్ అంటావేంటి, ఇంకా పనులు ఎన్ని చేయాలి అని అంటూ ఉంటుంది జేడి. ఇంకా ఎన్నున్నాయి అని అంటూ ఉండగా నువ్వు చేసిన పాపాల చిట్టా నీకే గుర్తులేదేమో కానీ నాకు అన్నీ గుర్తున్నాయి, నేను చెప్తూ ఉంటాను, నువ్వు చేస్తూ వెళ్ళు అంటూ ఉంటుంది జేడి. చెప్పినట్టే అన్నీ చేస్తూ ఉంటాడు మీనన్. ప్రతి ఒక్క చోటికి వెళ్ళి ఒక చోట విశ్రాంతి తీసుకోవడానికి ఆగిపోతాడు. ఇంకొక టూ అవర్స్ మాత్రమే ఉన్నాయి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. మీనన్ ముక్కులో నుండి రక్తం వస్తూ ఉంటుంది. బ్యాండెడ్ కావాలి అని డాక్టర్ అడుగుతుండగా మా ఇల్లు పక్కనే, నేను వెళ్ళి తీసుకొస్తా అంటుంటాడు అభి. ఏంట్రా పారిపోవడానికి ట్రై చేస్తున్నావా అని మీనన్ అరుస్తూ ఉంటాడు. కర్చీఫ్ ఇచ్చి తుడుచుకోమని అంటూ ఉంటాడు. నవరంధ్రాలను నుండి కూడా రక్తం కారుతుంది అని డాక్టర్ బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే జేడీ నుండి ఫోన్ వస్తుంది. జేడీ అని అంటుండగా ఇంకా నేను చెప్పిన ఏరియాలకి ఎప్పుడు వెళ్తావు, నీకు అసలే టైం తక్కువగా ఉంది, నువ్వు ఇలా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ తర్వాత నన్నంటే కుదరదు, నన్నైతే అడక్కు అని జేడీ అంటూ జేడీ జేడీ అని మీనన్ అరుస్తున్నా కూడా వినకుండా కాల్ కట్ చేస్తుంది. ఆవిడ పిచ్చి కాకపోతే అడగడానికి నా ప్రాణాలు ఉండాలి కదా అని డాక్టర్ అంటుండగా నీ సంగతి తర్వాత చెప్తా అంటూ జేడీ చెప్పే ప్రయ పనులు చేయడానికి వెళ్ళిపోతాడు మీనన్. చెప్పిన చోటల్లా డబ్బు కట్టలు అన్నీ పంచుతూ లాస్ట్కి JD ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు నడి రోడ్డుపై అందరి ఫోన్స్ పెట్టుకొని. ఇక బాయ్ నేను ఇప్పుడే వస్తాను బాయ్, పాస్ పోసుకుంటా అని అంటుంటాడు అభి. ఏంట్రా పారిపోవడానికి ట్రై చేస్తున్నావా అని అంటుండగా వీడు చచ్చేదాకా నన్ను వదిలేలా లేడు, నన్ను చావగొడుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు అభి. అప్పుడే డాక్టర్కి ఫోన్ వస్తుంది. నాకే ఇవ్వు అంటూ ఉండగా మీకే ఫోన్స్ వస్తాయా, మాకు ఫోన్స్ వస్తాయి, మా వాళ్ళు చేశారు, నా పెళ్ళాం తామర అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే దేవా మొబైల్ రింగ్ అవుతూ ఉండగా ఇవ్వరా అని అడుగుతూ ఉంటాడు మీనన్. ఇక మొబైల్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి JD బాయ్ అని అంటూ మొబైల్ అందించగా JD నువ్వు చెప్పినవన్నీ చేశాను కదా అని అంటూ ఉండగా చేసావు కాబట్టే ఇస్తానులే, నిజామాబాద్ గ్రౌండ్లో ఉంది అని చెప్పగానే ఇక ఇద్దరు లిఫ్ట్ చేసి మీనన్ని కారులో కూర్చోబెడతారు. అదే టైంగా అభి పారిపోతాడు. బైర్లు కమ్ముతూ చూపు మసకబారుతూ ఉంటుంది. చీకటి అవుతుంది. అక్కడికి చేరేసరికి అక్కడున్న కార్లు బైకులు అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. JD నుండి ఫోన్ వస్తుంది. ఇంకా కొంచెం టైమే ఉంది JD, నాకు యాంటీడోస్ ఇవ్వు అంటూ ఉండగా నీ వాళ్ళని పంపించేయి అని అంటూ ఉండగా ఒక డాక్టర్ని మాత్రం ఉంచుకుంటాను అంటాడు మీనన్. డాక్టర్ కూడా మీనన్కి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఓరి పాపిష్టోడా, ఇన్నాళ్ళు అందరి ప్రాణాలు తీసావు, ఇప్పుడు నన్ను చంపుతున్నావేంట్రా అంటుండగా రే డాక్టర్ అంటాడు మీనన్. నిన్ను చంపేస్తా అని అంటూ ఉండగా పది నిమిషాల్లో నీ ప్రాణాలు పోతాయి, నన్ను నువ్వేం చంపుతావురా అని అంటూ వెళ్ళండి అయ్యా మీరందరూ అంటూ ఉండగా బాయ్ మేం వెళ్ళాక JD నిన్నేదైనా చేస్తే అని అంటూ ఉండగా డాక్టర్ ఆవిడ ఏం చెయ్యకపోయినా ప్రాణాలు పోతాయి, మీరందరూ ఉండంగానే ఇంజెక్షన్ వేసింది, ఇప్పుడు ఏదైనా చేయాలా, వెళ్ళండి అయ్యా అని డాక్టర్ కసరగానే అందరూ వెళ్ళిపోతారు. ఇక జేడీకేడీలు మాస్క్ లేకుండానే మీనన్కి మరొక సినిమా చూపించడానికి వస్తారు. అప్పటికే చూపు మసకబారి ఏమీ కనిపించకుండా బ్లాక్ అయిపోతుంది. ఇక నవ్వుకుంటూ ఉంటాడు డాక్టర్. అప్పుడే నీ ప్రాణాల మీదికి వస్తే గాని నీకు విలువ తెలిసి రాలేదా, ఇన్నాళ్ళు ఎంతమందిని చంపావు మీనన్ అని అంటూ నన్ను చూడాలి చూడాలి అన్నావు, నీకు అడుగు దూరంలో ఉన్నా, నీ ముందే కూర్చున్నా చూడు అని అంటూ ఉండగా కళ్ళు నులుముకొని చూడడానికి చాలా ట్రై చేస్తుంటాడు. కానీ చూపు కనిపించదు. భయంగానే చూస్తూ ఉంటాడు. జేడీని చూసిన డాక్టర్ షాక్ అవుతాడు. జగదాత్రియే జేడీయా, అంత అమాయకంగా ఉన్న వ్యక్తి జేడీయా అని షాక్ అవుతాడు డాక్టర్. కానీ జేడీకేడీలని చూడడానికి మీనన్ శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ చూపు కనబడదు. JD మీనన్కి గుర్తుంటుందా? డాక్టర్ చెప్తాడా? కావ్యపై పడిన నిందని ఎలా తొలగేలా చేస్తుందో JD రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.